నిన్నటి రోజు విద్యార్థుల మీద మన హైదరాబాద్ యూనివర్సిటీలో విద్యార్థులు శాంతియుతంగా నిరసన తెలిపితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి దారుణంగా లాఠీ చార్జ్ చేయడానికి నిరసిస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర మన మొగాలపై కూర్చొని సంఖ్యలు వేసుకొని నల్ల బ్యాడ్జీలతో సంఖ్యలు వేసుకొని ఈరోజు నిరసన తెలపడం జరుగుతుంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు, మీరు 400 ఎకరాలు భూమిని చనువు చేస్తూ దాన్ని వేలం వేయాలని చూస్తున్నారు. విద్యార్థులు నిరసన తెలిపితే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని నమ్మి విద్యార్థులు కానీ రైతులు కానీ అందరూ మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మీరు విద్యార్థులకు ఇచ్చే గిఫ్ట్ ఇదేనా అని మేము ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మిమ్మల్ని సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? పేదల రాజ్యం అంటే ఇదేనా? విద్యార్థులను లాఠీ చార్జ్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఆ యూనివర్సిటీలో విద్యార్థులకు ఏ ఒక్క విద్యార్థికి మీకు అన్యాయం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్లకు అండగా ఉంటుంది. కేటీఆర్ గారి నాయకత్వంలో విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్లకు న్యాయమైన కోరిక నెరవేరకు వరకు సుధా ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా మీరు వెంటనే అది అక్కడ ఉన్న వెంటనే మీరు బుల్డోజర్ కానీ ఖచ్చితంగా వెనక తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. అక్కడ కోర్టు సుధా మీరు ఆపేయాలని ఇచ్చినా మీరు అలాగే చేస్తున్నారు. కోర్టు ధిక్కారం సుధా మీరు చేయడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు వెంటనే విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కేటీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటికైనా వెంటనే అక్కడ హైదరాబాద్ యూనివర్సిటీ నుంచి వెంటనే వెనక్కు రావాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో విద్యార్థుల సత్తా ఏందో ఖచ్చితంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా నిలవలేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు అక్కడ ఎన్నో ప్రాణులు చనిపోవడం జరుగుతుంది, అక్కడ నెమలు కూడా చనిపోవడం జరుగుతుంది. దానికి మీరు ఏం స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, వెంటనే మీరు అక్కడి నుంచి విరమించుకోవాలని.
మన విద్యార్థులకు లాఠీ చార్జ్ చేయడం, దాన్ని వెంటనే క్షమాపణ చెప్పాలని టీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.